Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. శ్రీశైలంలో మనం చూడవలసిన ప్రదేశాల్లో ముఖ్యమైనది శిఖరం. ఈ శిఖరం శ్రీశైల దేవస్థానానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ శిఖరం కొండ ఇక్కడున్న మనకు చుట్టుపక్కల కనిపించే కొండలన్నింటిలో కూడా చాలా ఎత్తైన కొండ. మనం పైకి వెళ్ళామంటే ఈ ప్రాంతాన్ని మొత్తం ఏరియల్ వ్యూలో చూడొచ్చు. ఇక ఈ శిఖరం కొండ మీద చరణనందీశ్వరుడు ఉన్నాడు. అంటే శివాలయంలో శివలింగానికి ఎదురుగా స్థిరనందీశ్వరుడు ఉంటే దేవాలయం బయట చరణనందీశ్వరుడు ఉంటాడు. చర అంటే కదులుతూ ఉంటాడు. జనరల్గా ఈయన ఒక రోల్లో ఉంటాడు. పూర్వం గ్రామాలలో ఎవరైనా ప్రసవవేదంతో బాధపడుతుంటే పరిగెత్తుకుంటూ శివాలయానికి వెళ్ళి ఆ చరణనందీశ్వరుడు ఉన్న రోల్లో కొన్ని నువ్వులేసి ఒక 3 సార్లు తిప్పి ఆయన్ని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ ఇంటి వైపు ఆయన ఫేస్ చేసి పెడితే సుఖప్రసవం జరిగి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. ఫారెస్ట్ అంతా ఎండిపోయింది. బాగా హైట్ ప్లేస్ అనమాట శిఖరం కొండ, చాలా ఎత్తైన కొండ. ఇక్కడ ఉన్న కొండలన్నింటిలో కూడా చూడండి చాలా హైట్ ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి చూస్తే, ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళిన తర్వాత నందీశ్వరుని కొమ్ముల మీద చేపెట్టి చూస్తే అక్కడ మన గర్భగుడి మీద, మల్లికార్జున స్వామి గర్భగుడి మీద కలశం ఉంటుంది. ఆ బంగారు కలశం కనపడాలంట. అలా కనిపిస్తే వాళ్ళకి మోక్షం అంట. ఇంతకుముందు నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు శిఖర దర్శనం చేసుకున్నాను లాంగ్ బ్యాక్. అప్పుడు మనం శిఖరం కొండ ఎక్కుతుంటే మనకి నువ్వులు అమ్మేవాళ్ళు అక్కడ. ఇప్పుడు అమ్మట్లేదు. ఆ నువ్వులు తీసుకెళ్ళి ఇక్కడ చరణనందీశ్వరుడు ఉన్న దగ్గర ఆ రోట్లో ఆ నువ్వులేసి ఆయన ఒక 3 సార్లు తిప్పి మనం శ్రీశైలం వైపు ఆయన ఏం చేసి చూస్తే మనకి అక్కడ గర్భాలయం మీద ఉన్న కలశం కనిపిస్తుంది. జనరల్గా కనపడదు, ఎందుకంటే ఇక్కడి నుంచి 10 కిలోమీటర్ల దూరం కాబట్టి కంటికి కనిపించదు, బైనాక్యులర్లో కనిపిస్తుంది. కానీ మనం అలా కనిపించినట్టు ఒక భావన చేయాలి. నిజంగా మనం కలశాన్ని చూడగలిగితే మనకు పునర్జన్మ ఉండదన్నమాట, మోక్షం లభిస్తుంది. ఇప్పుడు మనం శిఖరేశ్వరుని ఆలయంలోకి వెళ్తున్నాం. శివాలయము కొన్ని వందల ఏళ్ళ నాటి టెంపుల్. ఇక్కడి నుంచి చూస్తే మనకి కృష్ణానది, శ్రీశైలం చాలా క్లియర్గా కనిపిస్తుంది. చాలా బాగుంది, మంచి వ్యూ పాయింట్.
శిఖర దర్శనం అయిపోయిన తర్వాత శ్రీశైలం వైపు మనం కొంచెం ముందుకెళ్తే మనకు హటకేశ్వరం కనిపిస్తుంది. హటకేశ్వరాన్ని అటికేశ్వరం అని కూడా అంటారు. అటిక అంటే కుండ పెంకు. కుమ్మరి కేశప్పకి కుండ పెంకులు బంగారు శివలింగ రూపంలో పరమశివుడు దర్శనం ఇచ్చిన ప్లేస్ ఇది. అక్కడే ఈ గుడి కట్టారు. కుమ్మరి కేశప్ప మొదటి అన్నదాత, శ్రీశైలంలో మొదటి అన్నదాత. పరమశివుడు ప్రత్యక్షమైన పవిత్రమైన స్థలం ఇది. అందుకే అదే ప్లేస్లో గుడి కట్టారు. మనం పాలధార పంచదారల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎదురుగా హటకేశ్వరం బోర్డు కనిపిస్తుంది. లోపలికి చాలా దూరం అని చెప్పి చాలామంది వెళ్ళరు. జస్ట్ ఒక నిమిషం నడకతో ఈ హటకేశ్వరం టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఈ హటకేశ్వరం టెంపుల్లో హటకేశ్వరుని దర్శించుకున్న తర్వాత ఆ పక్కనే శ్రీ లలితాదేవి టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం పాలధార పంచదారల వైపు వస్తాం. కొండ హటకేశ్వరుని దర్శనం అయిపోయిన తర్వాత ఆ హటకేశ్వరుని టెంపుల్కి ఎదురుగానే పాలధార పంచదారలు ఉంటాయి. ఒక 100 లోపు మెట్లుంటాయి అక్కడి వరకు వెళ్ళాలంటే. ఆ మెట్ల మీద కుడివైపున చాలా దుకాణాలు ఉన్నాయి. ఆ దుకాణాల్లో ట్రైబల్స్ నుంచి కలెక్ట్ చేసిన చాలా వస్తువులు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది కస్తూరి జింక నుంచి కలెక్ట్ చేసిన కస్తూరి గడ్డ. ఈ గడ్డ నుంచి తీసిన దాన్ని గోరోజనం అంటారంట. దీన్ని తిరుపతి వెంకటేశ్వర స్వామికి బొట్టుగా పెడతారంట. ఎంత సుగంధం అంటే మనకి ఏ స్ప్రే పనిచేయదు దీని ముందర, ఏ పర్ఫ్యూమ్ పనిచేయదు, అంత మంచి స్మెల్ అనమాట. చాలా న్యాచురల్గా చాలా బాగుంది స్మెల్. జస్ట్ 150 రూపాయలు ఒక గడ్డ. మనం బీరువాలో కానీ లాకర్స్లో కానీ పెట్టుకుంటే చాలా మంచిదంట. నేను దీన్ని కొంచెం రాశాను, నాకు నా చేతికి రాసుకున్నాను. 24 అవర్స్ ఆ స్మెల్ వస్తూనే ఉంది. చాలా చాలా బాగుంది. ఇంకా అక్కడ కుంకుడుకాయలు, సీకాయలు చాలా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి కూడా, హ్యాపీగా కొనుక్కోవచ్చు. మనం మెట్లు దిగిన తర్వాత మనకి కుడివైపున ఒక పెద్ద లోయ ఉంటుంది. ఇది మే నెల కదా, నల్లమల్ల అడవులు, ఫారెస్ట్ మొత్తం ఎండిపోయినా కానీ ఈ లోయ మాత్రం పచ్చగా కలకల్లాడుతుంది. చాలా ప్రశాంతంగా ఉంది ప్రాంతం. ఈ ప్రదేశంలో ఆదిశంకరాచార్యులు చాలా రోజులు తపస్సు చేసుకున్నారు. ఆయన పాదముద్రలు ఇక్కడ గుర్తించి ఈ ప్రదేశంలో ఆయనకు ఒక చిన్న గుడి కూడా కట్టించారు. ఆయన శివానందలహరి రచించింది ఇక్కడ ఉన్నప్పుడే. అలాగే ఆదిశంకరాచార్యులు భ్రమరాంబిక అమ్మవారిని ప్రత్యక్షం చేసుకున్న పవిత్రమైన స్థలం కూడా ఇదే.
వాటర్ బాగున్నాయి, బాగా తగ్గిపోయినాయి. ఇంతకుముందు చాలా ఎక్కువ వచ్చాయి వాటర్ ఫాల్. పరమశివుని పాలభాగం అంటే నుదుటి మీద ఉన్న మూడవ కన్ను పైభాగం నుంచి వచ్చే దారని పాలధార అంటారు. ఈ పాలధార ఒకవైపు ఉంటే మరొక వైపు 5 దారలు ఉంటాయి. ఆ 5 దారలను కలిపి పంచదారలు అంటారు. ఈ పంచదారలు ఏంటి అంటే బ్రహ్మధార, రుద్రధార, విష్ణుధార, చంద్రధార, దేవధార. ఈ 5 దారలు ఒకవైపు ఉంటే పాలధార ఒకవైపు ఉంటుంది. ఈ వచ్చే వాటర్ ఫాల్స్, ఈ దారలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ముఖ్యంగా పాలధార ఒక టేస్ట్ ఉంటే మిగతా 5 దారులు ఒక టేస్ట్లో ఉంటాయి. మనం ఆ టేస్ట్ని కూడా గమనించవచ్చు. ఈ పాలధార పంచదారలను చూసిన తర్వాత మనం srisailam వైపు అలా కొంచెం ముందుకెళ్తే మనకి అక్కడ sakshi ganapathi దేవాలయం రోడ్డు మీదే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ sakshi ganapathi మనం srisailam వచ్చినట్టు సాక్ష్యం అన్నమాట. అందుకే ఈ sakshi ganapathi విగ్రహం చాలా అందంగా ఉండి ఒక బుక్లో పెన్నుతో రాస్తున్నట్టు ఉంటాడు అనమాట. అంటే ఆయన మన గోత్రనామాలు, మన పేరు అన్నీ రాస్తాడనమాట. ఇక్కడ రాసి కైలాసంలో ఉన్న పరమశివునికి వీళ్ళు వీళ్ళు వచ్చారు srisailam అని సాక్ష్యం అనమాట ఆయన. అందుకే ఈయన sakshi ganapathi అంటారు. sakshi ganapathi దేవాలయం. మొదటగా మనం ఇక్కడ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని తర్వాత శివాలయంకి వెళ్దాం. వర్షం పడుతుంది. ఏంటమ్ము? వెళ్ళు. 2 రోజులు బట్టి ఎండలో జర్నీ చేయడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. వర్షం చాలా రిలాక్స్ అనిపించింది. సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాత శ్రీశైలంలో అడుగు పెడుతున్నాము. చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపించింది ఈ వర్షం. మనం శ్రీశైలంలో ఎంటర్ అవుతున్నప్పుడు ఈ టోల్ గేట్ ఉంటుంది. 24 అవర్స్కి 100 రూపాయలు.
ఇక శ్రీశైలంలో ఉండటానికి తినటానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఎవరి సత్రాలు వారికి ఉన్నాయి. ఈ సత్రాలే కాకుండా దేవాలయానికి సంబంధించిన రూమ్స్ ఉన్నాయి, అలాగే నిత్య అన్నదానం కూడా ఉంది. నేను కాకతీయ కమ్మ సత్రంలో దిగాను. ఇక్కడ AC 1400, non AC 400 with food. ఈ సత్రానికి సంబంధించిన వీడియో సపరేట్గా చేస్తాను, ఫుడ్ ఎలా ఉంటుంది, రూమ్స్ ఎలా ఉంటాయని. ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయి దైవ దర్శనానికి బయలుదేరాను.
దర్శనానికి వెళ్తున్నాం. పార్కింగ్ కూడా అక్కడే ఉందంట, వెహికల్ పార్కింగ్. రూమ్ దగ్గర నుంచి ఇక్కడికి దర్శనం దగ్గరికి, గుడి దగ్గరికి ఒక 3 కిలోమీటర్లు ఉంది, దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్లు ఉంటుంది. అందుకని కారు తీసుకెళ్తాను. సెల్ ఫోన్లు, కెమెరాలు భద్రపరచు స్థలం. ఇక్కడ భద్రపరుచుకొని.
మనం ఆలయంలోకి ఎంటర్ అయిన తర్వాత మర్చిపోకుండా చూడవలసింది మొట్టమొదటిది శనగల బసవన్న విగ్రహం, నందీశ్వరుని విగ్రహం. చూడటానికి చాలా అందంగా సజీవంగా ఉన్నట్టుంటాడు ఆయన. మనకి ఏదైనా కష్టం ఉంటే ఆయన చెవిలో చెప్పుకుంటే తీరిపోయిద్దని చెప్తారు. కానీ ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళడానికి వీలు లేకుండా చుట్టూ గ్రిల్స్ పెట్టారు. ఇంకా srisailam mallikarjuna స్వామి స్పర్శ దర్శనం అంటే మన తల ఆయనకి శివలింగానికి ఆనించి దర్శనం చేసుకునే దర్శనాన్ని స్పర్శ దర్శనం అంటారు. బుధ, గురు, శుక్రవారాల్లో ఫ్రీగా ఉంటుంది. టైం కనుక్కొని వెళ్ళండి. మిగతా రోజులైతే మాత్రం కొంచెం కష్టం, బయట నుంచే దేవుని చూసి రావాలి. ఇంకా అక్కడి నుంచి భ్రమరాంబిక అమ్మవారి గుడికి వెళ్తాం. అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి గర్భగుడి వెనక వైపు మనకు ఒక సౌండ్ వినపడుతుంది. ఆల్రెడీ ఆల్ ఇండియా రేడియో వాళ్ళు రికార్డ్ చేశారంట. మనం భ్రమరాంబిక అమ్మవారి గర్భగుడి వెనక వైపుకి వెళ్ళి ఆ గోడకి మన చెవును ఆనించి మనం విన్నామంటే మనకు ఆ సౌండ్ వినపడిద్ది అనమాట. భ్రమరం ఎలా సౌండ్ చేస్తుందో మనకి జుమ్ జుమ్ అంటూ అలా వినిపిస్తుంది అనమాట ఆ సౌండ్. మామూలుగా అయితే అటువైపు వెళ్ళనీరు, పోలీసులు ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది. నన్ను అక్కడ పిలిచారు. ఒక ప్రసాదపు గుండిగా ఉంటుంది కదా పెద్దది, అది తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేక నన్ను పిలిచారు అక్కడ ఉన్న బ్రాహ్మణులు. నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను ఒక నిమిషం నిలబడ్డా అక్కడ. ఆ తెచ్చేలోపు, లోపల నుంచి ఆ గుండెకి తెచ్చేలోపు నేను అక్కడ వెయిట్ చేస్తున్నా. ఆ వెయిట్ చేసే టైంలో నేను విన్నాను అనమాట. లక్కీగా అలా వినగలిగాను. అందరు చెప్తుంటే ఇది నిజమా కాదనుకున్నాను, కానీ నేను స్వయంగా విన్నా ఆ సౌండ్. నిజంగా మనకు తెలుస్తుంది, ఆ సౌండ్ వినపడుతుంది. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు రాంగలోనే గర్భగుడికి రైట్ సైడ్లో అక్కడే ఉంటుంది ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుని దేవగన్నేరు వృక్షం అంటారు. ఈ చెట్టు కింద కూర్చుంటే ఆ చెట్టు మీద ఉన్న ఫ్లవర్స్ మన మీద పడ్డాయంటే చాలా అదృష్టం, చాలా మంచిదంట.
ఒక్క ఫ్లవర్ మన మీద పడ్డా కానీ మనకు చాలా అదృష్టం అంట. అలాగే srisailam mallikarjuna స్వామి ప్రధాన ఆలయం పక్కనే వృద్ధ మల్లికార్జున స్వామి ఆలయం ఉంటుంది. ఆ వృద్ధ మల్లికార్జున స్వామికి ఎదురుగా ఒక చెట్టు ఉంటుంది, పెద్ద చెట్టు. ఆ చెట్టుని త్రిఫల వృక్షం అంటారు. ఈ చెట్టు వయసు 4000 సంవత్సరాలు. ఇవన్నీ కూడా మనం ఈ టెంపుల్ లోపల చూడవలసిన ప్లేస్లు అన్నమాట. ఇక టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఈ గుడి చుట్టూ 4 పెద్ద గాలి గోపురాలతో, ఆ గోపురాలను కలుపుతూ పెద్ద వాల్తో ఉంటుంది. ఈ వాలు పొడవు ఒకవైపు అర కిలోమీటర్ ఉంటే 4 వైపులు కలిపితే దాదాపు 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 2 కిలోమీటర్లు కూడా ఈ వాల్ మీద బొమ్మలు చెక్కు ఉంటాయి. ప్రతి ఇటుక అంటే ప్రతి రాయి మీద బొమ్మ ఉంటుంది. అవి కూడా చాలా చాలా అందంగా ఉంటాయి ఆ శిల్పాలు కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అవే. ఈ వీడియోలో నేను శిఖరం దగ్గర నుంచి శ్రీశైల ప్రధాన ఆలయం వరకు ఉన్న టెంపుల్స్ గురించి నేను మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ప్రధాన ఆలయంలోకి ఎంటర్ అయిన తర్వాత ఆలయం లోపల మనం ఏమేమి చూడాలి మర్చిపోకుండా ఆ విషయాలు, అలాగే దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత గాలి గోపురాలు కానీ రాజగోపురాలు కానీ చుట్టూ ప్రాకారానికి సంబంధించిన వాలు, ఆ వాలు మీద ఉన్న బొమ్మలు, ఇలాంటి విషయాలన్నీ నేను మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో శ్రీశైలానికి సంబంధించే మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you for watching.